Welcome to Araku public voice. ఈరోజు వార్త.
మేజర్ ఇరిగేషన్ గుర్తింపు చేయాలని జల జయప్రదం చేయాలి. జల దీక్ష జయప్రదం చేయాలి. కామగడ్డ రిజర్వేషన్ రిజర్వేయర్ను మేజర్ ఇరిగేషన్ గా గుర్తింపు చేయాలి. ఇరిగేషన్ రిపోర్ట్ ఆధారంగా ఫిషర్మెన్ అధికారులు మేజర్ ఇరిగేషన్ గా గుర్తింపు చేసి గిరిజన మత్స్యకారులకు న్యాయం చేయాలి. తీసి రిజర్వేయర్ పరిధిలో ధర్మవరం, కొత్త ధర్మవరం, పాత ధర్మవరం సంబంధించి ఒక ముప్పై మంది పీవీటీజీ గదబ ఆదివాసీ గిరిజనులు గత రెండు వేల ఇరవై రెండు ఇరవై నుండి ఈ కామ్గడ్ రిజర్వేయర్లో సొసైటీ ఏర్పాటు కోసం అనేక కృషి చేశారు. వాటి ఫలితంగానే సొసైటీ ఏర్పడి రెండు వేల ఇరవై రెండులో జల రాష్ట్రంలో నుంచి కూడా ప్రొసీడింగ్ ఆర్డర్ కూడా వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ డాములో మత్స్యకారు పిల్లలు కానీ అలాగే రొయ్యల పిల్లలు కానీ అధికారులు వేయలేదు. రెండోది, మేము మత్స్యకారులుగా గుర్తించండి అని చెప్పేసి మేము అనేక సార్లు ఆందోళన చేసాం, కనీసం పట్టించుకోలేదు. ఈ మధ్యకాలంలో ఇరిగేషన్ అధికారులు ఈ రిజర్వేర్ సందర్శించారు. మూడు వందల పదిహేను ఎకరాల అరవై మూడు సెంట్లు ఇది కామ్గడ్ రిజర్వేర్గా గుర్తింపు పొందింది అని ఇరిగేషన్ అధికారులు సర్టిఫికేట్ ఇచ్చారు. ఈ సర్టిఫికేట్
జీవి శ్రీ పోతురాజు బాబు మత్స్యకార గిరిజన సంఘం ప్రెసిడెంట్గా గత మూడు సంవత్సరాలుగా ఉన్నాను. మా కాములగడ్డ రిజర్వాయరు సుమారు మూడు వందల పదిహేను ఎకరాలు ఉన్న ఇప్పటి వరకు ఎలాంటి మత్స్యకార సంఘం నుంచి.
రిజర్వేర్ పరిధిలో ధర్మవరం, కొత్త ధర్మవరం, పాత ధర్మవరం సంబంధించి ఒక ముప్పై మంది పీవీటీజీ గదబ ఆదివాసీ గిరిజనులు గత రెండు వేల ఇరవై రెండు ఇరవై నుండి ఈ కామ్గడ్ రిజర్వేర్లో సొసైటీ ఏర్పాటు కోసం అనేక కృషి చేశారు. వాటి ఫలితంగానే సొసైటీ ఏర్పడి రెండు వేల ఇరవై రెండులో జల రాష్ట్రంలో నుంచి కూడా ప్రొసీడింగ్ ఆర్డర్ కూడా వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ డాములో మత్స్యకారు పిల్లలు కానీ అలాగే రొయ్యల పిల్లలు కానీ అధికారులు వేయలేదు. రెండోది, మేము మత్స్యకారులుగా గుర్తించండి అని చెప్పేసి మేము అనేక సార్లు ఆందోళన చేసాం, కనీసం పట్టించుకోలేదు. ఈ మధ్యకాలంలో ఇరిగేషన్ అధికారులు ఈ రిజర్వేర్ సందర్శించారు. మూడు వందల పదిహేను ఎకరాల అరవై మూడు సెంట్లు ఇది కామ్గడ్ రిజర్వేర్గా గుర్తింపు పొందింది అని ఇరిగేషన్ అధికారులు సర్టిఫికేట్ ఇచ్చారు. ఈ సర్టిఫికేట్ కామ్గడ్ రిజర్వేర్ని మేజర్ ఇరిగేషన్గా గుర్తింపు చేయాలి. ఇరిగేషన్ ఇచ్చిన రిపోర్ట్ని ఏడీ ఫిషర్మెన్ అధికారులు గుర్తింపు చేయాలి. ఇరిగేషన్ డిఈ గారు సందర్శించి రిపోర్ట్ ఇచ్చి మూడు మూడు నెలలు అవుతున్న ఇరిగేషన్ ఫిషర్మెన్ అధికారులు పట్టించుకోవడం అన్యాయం. ఇరిగేషన్ అధికారులు రిజర్వేర్ని సందర్శించి రిపోర్ట్ ఇచ్చి మూడు నెలలు అవుతున్న ఫిషర్మెన్ అధికారులు మేజర్ ఇరిగేషన్ గుర్తింపు చేయకపోవడం అన్యాయం. వెంటనే మేజర్ ఇరిగేషన్గా కామ్గడ్ రిజర్వేర్ని గుర్తింపు చేయాలి. స్థానిక గిరిజన పీవీటీజీ మత్స్యకారులకు న్యాయం జరగాలి.
మత్స్య గిరిజన మత్స్యకారులకు న్యాయం చేయాలి. కామగడ్డ రిజర్వేర్లో ఉన్నటువంటి రిజర్వేర్ని మెయిన్ ఇరిగేషన్గా, మేజర్ ఇరిగేషన్ గుర్తింపు చేయాలి. మేజర్ ఇరిగేషన్గా గుర్తింపు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు కామగడ్డ గిరిజనులకు వర్తింపు చేయాలి. ఏడి ఫిషర్మెన్ అధికారులు కామగడ్డ రిజర్వేర్ సందర్శించాలి. ఓకే, మేజర్ ఇరిగేషన్ గుర్తింపు చేయాలని జల జయప్రదం చేయాలి. జలదీక్ష జయప్రదం చేయాలి. కామగడ్డ రిజర్వేషన్ రిజర్వేర్ను మేజర్ ఇరిగేషన్ గా గుర్తింపు చేయాలి. ఇరిగేషన్ ఆధారంగా ఫిషర్మెన్ అధికారులు మేజర్ ఇరిగేషన్ గా గుర్తింపు చేసి గిరిజన మత్స్యకారులకు న్యాయం చేయాలి. నెక్స్ట్ తీసి.